హిందూ సంప్రదాయంలో సంక్రాంతి పండుగను ఆటపాటలతో ఎంతో గొప్పగా జరుపుకునే పండుగలలో సంక్రాంతి పండుగ ఒకటి. సంక్రాంతి వచ్చిందంటే వాడవాడల ఆటల పోటీలు, పాటల పోటీలు, ముగ్గుల పోటీలు, ఎద్దుల పందాల పోటీలు ఎంతో గొప్పగా నిర్వహిస్తుంటారు. పోటీలతో గెలుపొందిన వారికి అనేక బహుమతులు అందజేస్తుంటారు. అయితే ఆధునిక కాలంలో సంక్రాంతి పండుగ వేళలో జరుపుకునే అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఆటపాటలు కనుమరుగవుతున్నాయి. ఆధునిక కాలంలో హిందూ సంస్కృతిని మర్చిపోకుండా రేబాల గ్రామానికి చెందిన పలువురు గ్రామ పెద్దలు ఈ సంస్కృతిని అవలంబిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రేబాల గ్రామంలో ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ జెడ్పీటీసీ శివరామకృష్ణారెడ్డి, రియాజ్, వెంకటరమణారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోషల్ మీడియా వచ్చినప్పటి నుంచి యువత చెడు వ్యసనాలకు గురవుతున్నారని అన్నారు. యువత క్రీడలపై మక్కువ చూపాలని చెప్పారు. క్రీడల ద్వారా యువతకు మానసిక ఉత్సాహంతో పాటు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. గ్రామస్థాయి నుంచి క్రీడలు ఆడి జిల్లా స్థాయి క్రీడల్లో పాల్గొని గ్రామానికి, మండలానికి మంచి పేరు తేవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ టోర్నమెంట్లో గెలిచిన వారికి బహుమతులు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్లు సోమశేఖర్, హజీబ్, చెంచయ్య, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
సంక్రాంతి పండుగల సందర్భంగా రేబాల గ్రామంలో ప్రతి ఏటా నిర్వహించే ఆటల పోటీల్లో భాగంగా ఈరోజు మన రేబాల మజరా నెహ్రూ నగర్ కాలనీ దగ్గర యువకులందరూ కూడా ఉత్సాహంగా క్రికెట్ ఆటల పోటీలు ప్రారంభోత్సవం చేసుకుంటున్నారు. ఇది చాలా సంతోషదాయకరమైన విషయం. ఈరోజు చూస్తే యువత దారి తప్పుతున్నట్టుగా మనం సోషల్ మీడియాలో కానీ పత్రికల్లో కానీ చూస్తున్నాం. మరి ఇటువంటి తరుణంలో వారి దృష్టిని ఆటల వైపు ముగ్గించి మన గ్రామం పేరుని, అదేవిధంగా మన మండలం పేరుని జిల్లా స్థాయిలో మనం కూడా ఒక ఆటల పోటీల్లో పాల్గొనే విధంగా వారిని తయారు చేస్తే ఎంతో బాగుంటుందని దానికి ఈరోజు నాంది పలకడం ఎంతో ఉత్సాహంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.